బావా కమిషనర్ ఆఫీస్ దగ్గర వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళి రెండు రోజులు అవుతుంది, ఇంతవరకు రాలేదు. కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఎక్కడికి వెళ్ళాడబ్బా? బావా, నువ్వు వెళ్ళి రెండు రోజులు అవుతుంది, కనీసం ఫోన్ కూడా చేయవేంటి బాబా?
చూడు దేవి, నీకు ఆ రోజే చెప్పాను, నేను చేస్తున్న ఉద్యోగం కత్తి మీద సాము లాంటిది అని. ఎప్పుడు వస్తానో ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదని. అయినా కట్టుకున్న భార్యలా ఏమిటి ఈ ఆరాలు తీయడం? నన్ను విసిగించుకు, వెళ్ళు.
ఏంటి బాబా అలా మాట్లాడుతున్నావు? నేను నేను నిన్ను విసిగిస్తున్నానా? అంతేలే బాబా, ప్రేమించిన దానికి ఇంతకన్నా ఇంకేముంటుంది. సరేలే, ఇక నుంచి నేను నేను ఏది అడగను, సరేనా?
ఏ కోపమా?
కాదు, తాపం.
చూడు దేవి, మ్యూజియంలోని డైమండ్ను దొంగిలించిన అశోక్ నా నుండి తప్పించుకుని పారిపోయాడని టెన్షన్తో కాస్త అలా కోపగించుకున్నాను. ఇంకెప్పుడు అలా మాట్లాడను. I am sorry dear.
గెల్లి చోలబడ్డ బాగా అలవాటైపోయింది నీకు.
చూడండి గద్వాల్ రాణి గారు, తప్పు అయిందంటున్నాగా, క్షమించాలిగా మరి.
ఈ కొంట విషయాలకి మాత్రం ఏం తక్కువ లేదు. వదులు బాబా, వదులు
వదలను, వదలనంటే వదలను.
బాబా, వదులు బాబా. మన ఇద్దరిని మన ఇద్దరి జంట చూసిన ఆ భగవంతుడి కోపం వచ్చి విడదీస్తాడేమోనని నాకు భయంగా ఉంది.
దేవి, ఇలాంటి పిరికి మాటలు ఇంకెప్పుడు నా దగ్గర మాట్లాడకు. నిన్ను నా నుండి దూరం చేసే ధైర్యం ఎవ్వరికి లేదు.
బాబా, అదిగో అలా చూడు, మన జంటను చూసి ఆ ప్రకృతి కూడా ఎలా ఆశ్చర్యపోతుందో.
అవును దేవి, పంచభూతాలు ఏకమై మనల్ని ఆస్వాదిస్తున్నట్టు ఉన్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదా దేవి?
నిజంగానా బాబా?
అవును దేవి, ఈ అందాల ముద్దుగుమ్మ కౌగిట్లో ఒరిగిపోయి కరిగిపోవాలని ఉంది
బాబా, బాబా.
దేవి.